గుట్ట
అనుకుంటా మరి ఇంతకుముందు అది నింటుండే, ఆ నీళ్ళు అవన్నీ ఆ కిందకే వస్తుంది.
వరద అన్ని ఇక్కడ వస్తాయి. వీళ్ళకి వస్తాయి.
ఇప్పుడు అన్నీ మంచిగా ఉంటుంది, ఎర్రజెండా కనిపిస్తుంది. అంతా మైనింగ్ వెళ్ళిపోయింది, ఇప్పుడు రావలేదు నీళ్ళు కాదు, గుంతలైన నీళ్ళు మొత్తం.
వాన పడ్డ నీళ్ళు మొత్తం అవి ఇండ్లకే వస్తాయి.
ఇక రావు రావురా ఇప్పుడు. ఇక
వస్తాయి కాక ఇవి గిడికెళ్ళి రావా అని చూపిస్తా.
యాడికెళ్ళి వస్తాయరా, మొత్తం గుంతలే ఉన్నాయి అవి.
వాన పడ్డప్పుడు నువ్వు రా, నేను చూపిస్తా.
రావి కాదు, అవి నిండాలే, అవి నిండినాక రావాలి.
ఎక్కడి అక్కడనే గివే గివే ఈ గుట్టకే.
దానికి ఇవే వస్తాయి కింద కిందకి అన్నీ.
గుట్టలనే ఇప్పుడు గింత పోసి గింత పోసి ఇంకొక గింత పోసి అంతగానం పోసి పోయేకరా పోయి అంటే వస్తూనే ఉన్నాడు. ఏమన్నా అంటే మీ ఇష్టం ఉన్న చోట చెప్పుకోండి, అందరినీ కొనేసి అంటున్నాడు.
నా కంపెనీ పేరు ఇది, నా కంపెనీ పేరు ఇది,
నేను అది రికార్డ్ ఇప్పిస్తా. నా దగ్గర ఉన్నాయి రికార్డు, పైసలు ఇచ్చినాడు, అందరినీ కొన్నాడంట.
నా కంపెనీ పేరు ఇది, నా పేరు ఇది, ఇసుకోపోయి కంపెనీ అంటారు.
కలెక్టర్ కూడా కొన్నాడంట. ఏమన్నాడు?
నా కంపెనీ పేరు ఇది, నా పేరు ఇది, ఇగో నా పేరు ఇసుకోపోండి, ఎవరికైనా చెప్పుకోపోండి, కోర్టుకోండి, అల్లర్లు చెప్పుకోండి, ఎస్పీ చెప్పుకోండి అంటారు.
కంప్లీట్ ఇచ్చుకో. ఎవ్వరు కూడా నన్ను ఏం చేయలేరు అంటున్నాడు. బీజేపీ చెప్తావా, కాంగ్రెస్ చెప్తావా, ఎవరు కూడా నన్ను ఏం చేయలేరు.
హేమంత్ రెడ్డి,
సుమంత్ రెడ్డి
కర్నూలు
మంచిగా మాట్లాడాడు. అలా దిగినావంటే మా బ్లాస్టింగ్ లేపేస్తా నీళ్ళు.
బ్లాస్టింగ్ చేస్తాం.
ఈరోజు కంది మండలంలోని ఎర్దనూరు గ్రామ పరిధిలో ఉన్న చెరువులు కుంటల్ని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పరిశీలన చేయడం జరిగింది. ఈ చెరువులు కుంటలు మొత్తం కూడా ఇటీవల కాలంలో రైతులకు ఉపయోగపడే చెరువులు కుంటలు మొత్తం కూడా ఇక్కడ వేసిన క్రషర్లు, క్వారీల యజమానులు రైతాంగాన్ని, ప్రజానీకాన్ని భయపెడుతూ కబ్జాలకు గురి చేయడం అనేది జరుగుతూ ఉంది. దీనివల్ల రైతులు, ప్రజలు, మత్స్యకారులు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ కబ్జాలకు గురి చేస్తున్న క్వారీలపైన, క్రషర్లపైన ప్రభుత్వం తక్షణమే వెంటనే చర్యలు తీసుకోవాలని సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికే తూముకుంట, కమ్మరికుంట రెండు కుంటల్ని కూడా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మేము పరిశీలన చేశాము. ఈ రెండు కుంటల్ని కూడా ఇక్కడున్న క్వారీలు, క్రషర్ల యాజమాన్యాలు దుర్మార్గంగా ఈ చెరువులు కుంటలు లేకుండా మొత్తం కూడా భూస్థాపితం చేస్తూ ఉన్నారు. మొరము, మట్టి, రాళ్ళు వేసి మొత్తం కూడా చెరువులను పూర్తి చేసే పని చేస్తూ ఉన్నాడు. సహజ సిద్ధమైన చెరువులు కుంటలు మొత్తం కూడా రక్షిస్తామని చెప్పేసి ఒకవైపున రేవంత్ రెడ్డి గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, హైడ్రా కమిషనర్ గారు పెద్ద ఎత్తున చెప్తా ఉన్నారు. మరి ఇక్కడ చెరువులు కుంటల్ని కబ్జా చేసి దర్జాగా ధనార్జనకు పాల్పడుతున్న ఈ క్వారీలపైన, ఈ యాజమాన్యాలపైన ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీ తరఫున మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇక్కడ రైతాంగము, కూలీలు, ప్రజలికం వచ్చి ఈ చెరువుల్ని పూడ్చొద్దు అని చెప్పేసి ఈ యాజమాన్యాన్ని అడుగుతూ ఉంటే మిమ్మల్ని బాంబులు, బ్లాస్టులు పెట్టేసి లేపేస్తామని చెప్పేసి యాజమాన్యాలు బరితెగించి మాట్లాడుతున్నారంటే వీళ్ళకి ఎవరు సపోర్ట్ ఉన్నది? పోలీస్ యంత్రాంగమా, ప్రభుత్వమా, రాజకీయ నాయకుల అండదండలు ఉన్నాయా ఏంటని చెప్పేసి ఈరోజు మేము అడుగుతా ఉన్నాం. ఇవి తాత్కాలికమే. ప్రజల్ని భయపెట్టిన వాళ్ళు, రైతాంగాన్ని భయపెట్టిన వాళ్ళు ఎవరు కూడా మనుగడ సాగించే పరిస్థితి మాత్రం లేదు. కాబట్టి దీని వెనకాల ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ కూడా బయటికి తీయాలని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీ ఇక్కడ ఉన్న జిల్లా యంత్రాంగాన్ని, ప్రత్యేకంగా ఈరోజు జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు, రెవెన్యూ డిపార్ట్మెంటు తక్షణమే చర్యలు తీసుకొని ఎవరైతే అక్రమాలకు పాల్పడుతూ ఉన్నారో వాటి వాటిపైన తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రెండు చెరువుల కుంటల్ని ఇప్పుడు మా దృష్టికి వచ్చినాయి. రెండు చెరువుల కుంటలు కనబడతా ఉన్నాయి. అడ్డంగా చెరువు మీద మొత్తం కూడా బురమేసేసారు, మధ్యలోనే రోడ్లు వేసేసారు, అలుగులు కబ్జా అయిపోయినాయి, తూములు కబ్జా అయిపోయినాయి. వీటిని దేనికి వాడుతూ ఉన్నారంటే బ్లాస్టింగ్ చేయడం కోసం వాడుతూ ఉన్నారు తప్ప ఇవి సహజ సిద్ధంగా రైతులకు మొత్తం కూడా నీరు అందించే పరిస్థితి ఉండే ఈ చెరువులు మొత్తం కూడా లేకుండా భూస్థాపితం చేయడం కోసం ఒక పెద్ద కుట్ర జరుగుతూ ఉంది. ఇప్పటికైనా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు, జిల్లా కలెక్టర్ గారు తక్షణమే చర్యలు తీసుకొని వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి. ఈ చెరువుల కుంటల్ని కాపాడాలి. వెంటనే మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాం, తక్షణమే కనుక మీరు చర్యలు తీసుకోకపోతే దీని మీద గ్రామస్తులను పెద్ద ఎత్తున సమీకరణ చేసి ఆందోళన చేస్తామని చెప్పేసి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఈ పాటికే గ్రామంలో దాదాపు ముగ్గురు గ్రామ ప్రజలు మొత్తం కూడా ఊపిరి సలపక ఊపిరితిత్తుల వ్యాధితోటి ఈ యొక్క దుమ్ము డస్ట్ మొత్తం కూడా ఊపిరితిత్తులకు వెళ్ళిపోయి ఒక లంగ్స్ మొత్తం కూడా ఖరాబ్ అయిపోయి ముగ్గురు ఈ పాటికే చనిపోయారు. మరి ప్రభుత్వం ప్రజాభిప్రాయ సేకరణ చేసే సందర్భంలో ఈ దుమ్ము ధూళి రాకుండా పంటల్ని రక్షిస్తాం, గ్రామాన్ని రక్షిస్తామని చెప్పి చెప్పింది. మరి ముగ్గురు చనిపోతే ఎలాంటి చర్యలు తీసుకున్నారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి ఈరోజు ప్రజల మాన ప్రాణాలకు విలువ లేకుండా పోతా ఉన్న పరిస్థితి ఇక్కడ కనబడతా ఉంది. తక్షణమే జిల్లా కలెక్టర్ గారు, రెవెన్యూ డిపార్ట్మెంటు, ఇరిగేషన్ డిపార్ట్మెంటు ఇక్కడ గ్రామాన్ని విజిట్ చేయాలి. తక్షణమే కబ్జాలకు పాల్పడుతున్న వారిపైన క్రిమినల్ కేసులు నమోదు చేయాలి, వాళ్ళని అరెస్ట్ చేయాలి. గ్రామానికి సంబంధించిన చెరువులు కుంటల్ని మొత్తం కూడా కాపాడాలి, రైతాంగాన్ని కాపాడాలి, ప్రజానికాన్ని కాపాడాలని చెప్పేసి సిపిఎం పార్టీ తరఫున మేము కోరుతా ఉన్నాం. పార్టీగా ఈ గ్రా ఎదనూరు గ్రామంలోని మూడు కుంటల్ని మేము ఈరోజు పరిశీలన చేయడం జరిగింది. గుట్ట మీద కుంట, తూముకుంట, కమ్మరుని కుంట, ఈ మూడు కుంటలు మొత్తం కూడా ఇక్కడ అక్రమంగా క్వారీలు, క్రషర్లు వేసి మొత్తం కూడా కబ్జాలకు చేయడం జరుగుతోంది. చెరువును మొత్తం కూడా మధ్యలోనే రోడ్లు వేస్తూ ఉన్నారు, చెరువును మొత్తం కూడా పూర్తి చేస్తూ ఉన్నారు, చెరువులోనే రోడ్లు వేసుకుంటా ఉన్నారు. తూములు అలుగులు పనిచేయకుండా మొత్తం కూడా రోడ్లు వేసుకొని వీటి మొత్తం కూడా నీళ్లు లేకుండా పూర్తిగా కబ్జాలు చేయడం తోటి ఇక్కడున్న రైతాంగానికి ప్రజలకు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి ఉంది. నీళ్లు లేకుండా చేసి వీటిని కబ్జా చేసి మొత్తం కూడా వ్యాపారానికే ధనార్జన కోసమే వాడుకోవాలని చెప్పేసి క్రషర్లు, క్వారీల యజమానులు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఉన్న రైతాంగం వెళ్ళి అడుగుతూ ఉంటే వాళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. బ్లాస్టులు పెడతాం, మిమ్మల్ని లేపేస్తామని చెప్పేసి ఆ విధంగా భయభ్రాంతులకు గురి చేస్తూ వాళ్ళని ఎవరిని కూడా రానియకుండా చేస్తూ ఉన్నారు. తక్షణమే దీనిపైన జిల్లా కలెక్టర్ గారు, ఇరిగేషన్ డిపార్ట్మెంటు, రెవెన్యూ యంత్రాంగం, పోలీసు యంత్రాంగం తక్షణమే చర్యలు తీసుకొని వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలి. చెరువులు కుంటలు వెంటనే కాపాడాలి. ఒకవైపున రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, హైడ్రా కమిషనర్ గారు చెరువులు కుంటలు మేము కాపాడుతామని చెప్పేసి చెప్తా ఉన్నారు. మరి హైదరాబాద్కు కూతవేటి దూరంలోనే పక్కనే ఈరోజు కంది మండల కేంద్రానికి పక్కనే ఈరోజు ఎర్దనూరు గ్రామం ఉంది. మరి ఇంత పెద్ద ఎత్తున చెరువులు కుంటలు కబ్జాలు అవుతూ ఉంటే ఏం చేస్తా ఉన్నారని చెప్పేసి ప్రభుత్వానికి అడుగుతా ఉన్నాం. మీ కళ్ళు కనిపించడం లేదా అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. చిన్న చిన్న తప్పులు జరిగితే గ్రామంలో ఉన్న చిన్న చిన్న వాళ్ళని పోయి అరెస్టులు చేస్తూ ఉన్నారు. ఇంత పెద్ద ఎత్తున చెరువులు కుంటలు కబ్జాలు చేస్తూ ఉంటే ఈరోజు ఏం చేస్తున్నారు అని చెప్పేసి మేము సిపిఎం పార్టీ తరఫున ప్రశ్నిస్తున్నాం. తక్షణమే వాళ్ళపైన క్రిమినల్ కేసులు నమోదు చేయాలి, వారిని అరెస్ట్ చేయాలి, చెరువుల కుంటల్ని కాపాడాలని చెప్పేసి ప్రభుత్వానికి కోరుతా ఉన్నాం. ఒకవేళ ఆ విధంగా చర్యలు తీసుకోకపోతే మాత్రం ప్రజల్ని సమీకరించి ఆందోళన చేస్తామని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తాం.